పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో జరిగే శమీ పూజ, రావణ దహన కార్యక్రమానికి ప్రజలందరూ అధిక సంఖ్యలో హాజరు కావాలంటూ పేర్కొన్నారు Peddapalli A C P Krishna Yadav, Peddapalli municipal commissioner Akula Venkatesh. Peddapalli municipal మాజీ వైస్ చైర్మన్ నూగిళ్ల మల్లయ్య ఆధ్వర్యంలో జరిగే రావణ దహన కార్యక్రమం, మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో జరిగే శమీ పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరు కానున్నారని, ప్రజలందరూ అధిక సంఖ్యలో తరలివచ్చి రావణ దహన కార్యక్రమం, శమీ పూజలో పాల్గొనాలంటూ పేర్కొన్నారు Peddapalli A C P Krishna Yadav, municipal commissioner Akula Venkatesh.
Dasara సందర్భంగా మన పెద్దపల్లి పట్టణంలో రావణవధ కార్యక్రమాన్ని ఇక్కడ పెద్దలు నూగిళ్ళ మల్లన్న గారు, అట్లాగే గుట్టు వీళ్ళందరూ కలిసి, వీళ్ళ కమిటీ అందరూ కలిసి ఇక్కడ మున్సిపల్ పర్మిషన్ తీసుకోవడం, వాళ్ళ వాళ్ళ పర్మిషన్ ఇలా ఏర్పాటు చేస్తున్నారని చెప్పి తెలిసి మేము ఈరోజు ఇక్కడ నేను, సిఐ గారు, మహేష్ గారు అందరూ ఇక్కడ లీడ్ చేయడం జరిగింది. కార్యక్రమానికి ప్రజలు పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి బందోబస్తు ఎట్లా చేయాలి, ఏ రకంగా పబ్లిక్ ఇబ్బంది లేకుండా చూసుకోవాలనే దాని గురించి వచ్చి ఏర్పాట్లను పర్యవేక్షణ జరిగింది. అట్లాగే దసరా సందర్భంగా ఎవరికి ఏమి ఇబ్బంది జరగకుండా ఉండేట్టు పోలీస్ తరఫున బందోబస్తు ఏర్పాటు చేస్తారు. మున్సిపల్ కమిషనర్ గారు వారు కూడా సంబంధించినటువంటి జమ్మికి సంబంధించి సాయంత్రం ఆరున్నర గంటల ప్రాంతంలో ఇక్కడ జమ్మి మున్సిపల్ శాఖ వారు ఏర్పాటు చేయడం, దాన్ని అక్కడికి గౌరవ ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు విజయరమణారావు గారు రావడం కూడా ప్రతి సంవత్సరం జరుగుతుంది. అట్లాగే జమ్మి కార్యక్రమం అయిపోయిన వెంటనే సిక్స్ థర్టీ ఆ ప్రాంతంలో ఎమ్మెల్యే గారిచే, గౌరవ ఎమ్మెల్యే గారిచే ఇది కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని వాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి. అట్లాగే పెద్దపల్లి డివిజన్ ప్రజలందరూ కూడా దసరా శుభాకాంక్షలు. మనకి ఇష్టమైనటువంటి తెలంగాణ ఇష్టమైన పండుగ అట్లాగే గాంధీ జయంతి కాబట్టి దసరా అయినప్పటికీ గాంధీ గారి మనోభావాలు దెబ్బతీయకుండా మనందరం కూడా నిష్ఠతో ఉండి దసరా జరుపుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
పెద్దపల్లి పట్టణ ప్రజలకు నమస్కారం. పెద్దపల్లి పట్టణంలో దసరా ఉత్సవాల సందర్భంగా మనము పెద్దపల్లి పురపాలక సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగానే గౌరవ ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు గారి ఆదేశాల మేరకు జమ్మి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈవినింగ్ ఆరు గంటలకు మన కాలేజీ గ్రౌండ్ లో జమ్మి పూజా కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఎమ్మెల్యే గారు విచ్చేస్తున్నారు కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలి. దాంతోపాటు నూగిళ్ల మల్లన్న గారు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క రామ్లీల కార్యక్రమానికి కూడా మన పోలీసు వారి ఆధ్వర్యంలో బందోబస్తు, అదేవిధంగా మున్సిపల్ ఆధ్వర్యంలో లైటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క దసరా ఉత్సవాలను విజయవంతంగా జరుపుకోవాలని కోరుకుంటూ ప్రజలందరికీ ముందసరా శుభాకాంక్షలు.